అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 7. విద్య ఏది ఏమైనా సాగర్తోనే ఉండాలి అని నిర్ణయించుకుని ఢిల్లీ వెళ్ళాలి అనుకుంటుంది. హరీష్ విద్యా సాగర్ వాళ్ళ ఇంట్లో వదిలిపెడతాను అని చెప్పి రైలులో కూర్చోపెట్టి ప్లాట్ఫామ్ మీదకి వస్తాడు. రైలు కదిలే వరకు అక్కడే ఉండి ఆ తర్వాత ఆనందంగా హరీష్ ఇంటికి వెళ్ళిపోతాడు. రైలులో విద్య ఒక్కటే ఒంటరిగా కూర్చొని ఉంటుంది. సాగర్ వాళ్ళ ఇంట్లో తర్వాత రోజు ఠాగూర్ గారి శ్రద్ధాంజలి కార్యక్రమం ఏర్పాట్లు చేస్తున్నారు. సింధూరా చెల్లి పూజ భర్త కార్తీక్ ఇంటికి వచ్చాడు. ఆ కార్తీక్ ఆ ఇంట్లో ఉన్న డబ్బు కోసమే పూజని పెళ్లి చేసుకున్నాడు. పూజ అంటే అస్సలు ఇష్టం లేదు. ఆ కార్తీక్కి ఏ అమ్మాయి అందంగా ఉన్నా ఆ అమ్మాయి వెంట తిరుగుతూ పార్టీలు జల్సాలు అని చేస్తూ ఉంటాడు. ఒక్క పని కూడా చెయ్యడు. సింధూరా దగ్గర డబ్బులు తీసుకుని పూజ తన భర్త కార్తీక్కి ఇస్తూ ఉంటుంది. ఆ డబ్బులతో కార్తీక్ బలా తిరుగుడు తిరుగుతూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయం ఢిల్లీలో రైలు దిగుతుంది విద్య. తన బ్యాగ్లో ఉన్న సాగర్ ఇంటి అడ్రస్ రాసిన కాగితాన్ని తీసుకుని ఆటో అతనికి చూపిస్తుంది. ఆ ఆటో అతను 150 రూపాయలు అంటాడు. తన దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడేం చేయాలి అనుకుంటున్న సమయంలో రాణి వాళ్ళమ్మ గాజులు కొనుక్కోమని ఇచ్చిన 200 రూపాయల డబ్బులు గుర్తుకు వచ్చి సరే అని ఆటో ఎక్కుతుంది. ఇంటికి వెళ్ళిన హరీష్ కౌసల్య దగ్గర రైలు కదిలిపోతుంటే అలా కూర్చొనే ఉంది. రైలు దిగి నా దగ్గరికి వస్తే మరలా రైలుకి వెళ్ళేవాళ్ళం. ఢిల్లీ వెళ్ళాలి అన్న తొందరలో నన్ను మర్చిపోయింది, ఏమీ గుర్తులేవు అని తప్పంతా విద్యదే అన్నట్లు మాట్లాడతాడు హరీష్. కౌసల్య విద్య ఎలా వెళ్తుందో అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే రాణి అక్కడికి వస్తుంది. ఎందుకంటే బాధపడతారు, విద్యకి తన స్నేహితుడు శంభునాథ్ ఉన్నాడుగా, ఆ శంభునాథుడే అన్నీ చూసుకుంటాడు అని కౌసల్యకి ధైర్యం చెప్తుంది రాణి. సాగర్ వాళ్ళ ఇంటికి శ్రద్ధాంజలి కార్యక్రమానికి చాలామంది విఐపీలు, ప్రముఖులు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, చుట్టుపక్కల అందరూ వస్తారు. ఠాగూర్ గారి ఫోటో ముందు కూర్చొని దంపతులు శాంతి హోమం చేయాలి అని పండితులు అనేసరికి సింధూర రెడీ అవుతున్నారండి. నా భర్త వ్యాపారం వలన అమెరికా వెళ్ళారు, ఇక్కడ లేరు. నా చెల్లి పూజ తన భర్త కార్తీక్ కూర్చుంటారు అని చెప్తుంది సింధూర. అంతలో ఎందుకు సింధూర, పూజ కార్తీక్, సాగర్ విద్య ఉన్నారుగా, కొడుకు కోడలు ఉండగా కూతురు అల్లుడితో పనేంటి అంటూ ఫ్యామిలీ డాక్టర్ రఘురాం అక్కడికి వచ్చాడు. వెనక్కి తిరిగిన సింధూర, అంకుల్, విద్య గురించి ఈ ఇంట్లో ఇంకెప్పుడూ మాట్లాడకండి, విద్యని ఆ ఊరిలోనే వదిలేసి వచ్చేశాం. అదేంటి సింధూర, విద్యాసాగర్ కలిసి ఉండాలని మీ నాన్నగారి చివరి కోరిక, ఆయన చివరి కోరికను కాదంటావా అని కోపంగా రఘురాం అనేసరికి, అంకుల్, మా నాన్న మీ స్నేహితుడు అంతే, ఆయన చనిపోయారు, ఇక ఈ ఇంటితో మీకు ఎటువంటి సంబంధం లేదు, మౌనంగా ఉండాలి అనుకుంటే ఉండండి, లేదు అంటే ఇప్పుడే వెళ్ళిపోండి అని సింధూర చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పూజ వాళ్ళ గదిలో సాగర్ కార్తీక్ ఫోన్ తీసుకుని గేమ్ ఆడుకుంటూ ఉంటాడు. పూజ కార్తీక్ హోమంలో కూర్చోవడానికి రెడీ అవుతూ కార్తీక్ దగ్గరికి వెళ్ళి, పూజ, మనకి పిల్లలు పుడితే బాగుండు కార్తీక్, అందరూ అడుగుతున్నారు నాకు బాబో పాపో కావాలి అని అంటుంది పూజ. వెంటనే బాబు కావాలంటే షాపులో దొరికే వస్తువా తీసుకురావడానికి అని కార్తీక్ కోపంగా అంటాడు. అంతలో ఆ గది దగ్గరికి వచ్చిన సింధూర కార్తీక్ ముఖం చూసి ఏంటి కోపంగా ఉన్నావు అని అడుగుతుంది. ఏం లేదు వదిన, రెడీ అయిపోయాం వస్తున్నామంటాడు కార్తీక్. అక్క, బావ అబద్ధం చెప్తున్నాడంటాడు సాగర్. అవునా, నిజం నీకు తెలిస్తే చెప్పు అని సింధూర అడిగితే, అది పూజ అక్కకి బాబు కావాలంట, అది కార్తీక్ బావని అడుగుతుంది అని సమాధానమిస్తాడు సాగర్. ఇక ఆ మాటలకి కార్తీక్ అక్కడ ఉండలేక ఇబ్బంది పెడతాడు. పూజ కోపంగా, ఒరే సాగర్, ఈ ఫోన్ ఇచ్చి బయటికి వెళ్ళిపో అని కసురుకుంటుంది. నేను వెళ్ళను, ఇక్కడే ఉంటా, ఫోన్లో గేమ్ ఆడుకుంటా అంటాడు సాగర్. వెంటనే సింధూర, సాగర్ బయటకు వెళ్ళి బొమ్మలతో ఆడుకో అనగానే వెంటనే ఫోన్ పూజ చేతికిచ్చి సాగర్ బయటికి వెళ్తాడు. సింధూర అక్క, సాగర్ నీ చెప్పు చేతుల్లోనే ఉన్నాడు, వాళ్ళమ్మ చెప్పినా వినడు అంటుంది పూజ. అవును పూజ, సాగర్ నా పిడికిల్లోనే ఉన్నాడు, పిడికిల నుండి జారిపోకుండా కాపాడుకోవాలి అంటుంటే విద్య వచ్చింది విద్య వచ్చింది అని సాగర్ పెద్దగా అరుస్తాడు. విద్య పేరు వినపడగానే సింధూర బయటికి వస్తుంది. సూట్ కేస్ పట్టుకుని గుమ్మం బయట విద్య నిలబడి అయోమయంగా లోపలికి చూస్తూ ఉంటుంది. శ్రద్ధాంజలి కార్యక్రమానికి వచ్చిన వాళ్ళందరూ విద్యను చూసి గుసగుసలు మాట్లాడుకుంటున్నారు. లక్ష్మి విద్య తన కోడలిగా అందరికీ చెప్తుంది. ఇప్పుడు అందరి ముందు విద్యను ఇంట్లో నుండి వెళ్ళిపో అంటే అందరి దృష్టిలో సింధూర చెడ్డది అవుతుంది అనుకుని పూజని పిలిచి చెవులో ఏదో చెప్తుంది. సింధూర సరే అక్క అని పూజ సాగర్ని తీసుకుని గదిలోకి వెళ్తుంది. సాగర్, నీకు తెలియదు కదా, నీకు పెళ్ళైన రాత్రి నువ్వు నిద్రపోతున్నావు. అప్పుడు నాన్నగారికి ఒక విషయం తెలిసింది. ఆ విషయం తట్టుకోలేకే నాన్నగారు చనిపోయారు అంటుంది పూజ.
సాగర్ ఆశ్చర్యంగా ముఖం పెట్టి, ఏంటక్కా ఎందుకు చనిపోయాడు అంటాడు. విద్య ఉంది కదా, ఆ విద్య మన డబ్బుల కోసమే నిన్ను పెళ్లి చేసుకుందట. అది తెలిసి గుండెపోటుతో నాన్న చనిపోయారు. మళ్ళీ మన డబ్బుల కోసం ఈ ఇంట్లో ఉండడానికి వచ్చింది. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదురా అని బాధపడుతున్నట్టు నటిస్తూ సాగర్ని రెచ్చగొడుతుంది. విద్య ఒక్క నిమిషం బయట ఉండు, నువ్వు సాగర్ భార్యగా ఈ ఇంట్లో అధికారం ఉందని రావాలనుకుంటున్నావు, కానీ సాగర్ నిన్ను భార్యగా ఒప్పుకోవడం లేదు, నువ్వంటే ఇష్టం లేదు అంటున్నాడు అంటుంది. అందుకే నిన్ను అక్కడ వదిలి వచ్చాము అంటుంది సింధూర. దానికి ఒక ఉన్న పెద్ద ఆయన, నిజమా సింధూర, సాగర్ అన్నాడా అని అడుగుతాడు. మీ అందరికీ సందేహంగా ఉంటే ఇప్పుడే అడగండి, మీరే వినండి అని సాగర్ సాగర్ ఇక్కడికి రా అని పిలుస్తుంది. చిన్నగా నడుచుకుంటూ సాగర్ అక్కడికి వస్తాడు. సాగర్, విద్య మన ఇంట్లో ఉంటుందంట, నీకిష్టమేనా అని అడుగుతుంది సింధూర. పూజ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చి సాగర్కి విద్య మీద అసహ్యం కలుగుతుంది. వాళ్ళ నాన్న చనిపోవడానికి విద్యనే కారణమని గట్టిగా నమ్ముతాడు సాగర్. అందుకే విద్య ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో, నీ ముఖం కూడా నాకు చూడాలని లేదు అని గట్టిగా అరుస్తాడు సాగర్. సింధూర లోలోన ఆనందపడుతూ, విన్నారు కదా అందరూ అంటుంది. విద్య గుమ్మంలోనే నించుని ఏడుస్తుంది. లక్ష్మి చెప్పే మాటలు ఎవరూ పట్టించుకోవటం లేదు. పూజ భర్త కార్తీక్ విద్య అందాన్ని చూసి, అబ్బా ఏముంది ఈ పల్లెటూరు అమ్మాయి, పాపం పిచ్చోడికి భార్య అయింది అని విద్యని మింగేలా చూస్తూ ఉంటాడు కార్తీక్. సింధూర పూజ కార్తీక్ని విద్యను బయటికి తోసేసి వాచ్మెన్కి చెప్పండి, ఎవరిని పడితే వాళ్ళకి ఇంట్లోకి రానివ్వొద్దని చెప్పటంతో విద్యని లాక్కొని వెళ్ళి గేటు బయటకు తోసేసి వస్తారు. గేటు దగ్గర గట్టిగా తోయటంతో విద్య ఆపుకోలేక అమాంతం కింద పడిపోతుంది. మోచేతికి దెబ్బ తగులుతుంది. చేతికి కారుతున్న రక్తాన్ని తుడుచుకుంటూ ఆ ఇంటి వైపే ఏడుస్తూ చూస్తుంది విద్య. ఇప్పుడు విద్య పరిస్థితి ఏమిటి? తిరిగి తన బెనారస్ గ్రామానికి తిరిగి వెళ్తుందా, లేక ఇంట్లోకి రానిచ్చే వరకే గేటు దగ్గర అలా కూర్చుని ఉంటుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ 8.